Nellore నగరంలోని స్థానిక కొండాయపాలెం గేటు సమీపంలో బీసీ భవన్ నిర్మాణం పనులు నిలిపివేయడంతో ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షుడు బీసీ రమణ, బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2017లో శంకుస్థాపన చేసి పనులు ఆపివేయడం తర్వాత 2021లో మరల శంకుస్థాపన చేసి ఇంతవరకు పూర్తి చేయకుండా ఉండటాన్ని నిరసిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. బీసీ భవన్ నిర్మించుకుంటే బీసీల తడాకా చూపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో చైతన్య సమితి జిల్లా అధ్యక్షులు భరత్, బీసీ సంక్షేమ సంఘం town president P Vasu, Kiran Kumar, Komari Vijayamma, Bhaskar Goud, Hariprasad, Pramila, BC సంఘ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రారంభోత్సవం చేయాలి. వచ్చే జ్యోతిరావు పూలే జయంతి నాటికి బీసీ భవనాన్ని వెంటనే, వచ్చే జ్యోతిరావు పూలే జయంతి రోజుకి బీసీ భవనాన్ని వెంటనే, జ్యోతిరావు పూలే జయంతికి nellore బీసీ భవనాన్ని.
బీసీ భవనం వెంటనే, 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 బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
Nellore జిల్లాలో బీసీ భవన్ గురించి బీసీ చైతన్య సమితి ప్రోగ్రాం ఈరోజు ఈ చిన్న ధర్నా ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. అందులో బీసీ లీడర్లని, కార్యకర్తల్ని పిలిచి ఈరోజు మనం దీన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. మనం ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తీసుకుంటే బీసీలు 2,14,00,000 మంది ఓల్డ్ డేటా ప్రకారంగా ఉన్నారు. అంటే అప్రాక్సిమేట్గా ఆ పాత డేటానే బిట్వీన్ 40 to 50%. కానీ వేరే క్యాస్ట్ కులాలు తీసుకుంటే కొన్ని కులాల భవనాలు మాత్రం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. మరి బీసీ భవన్ ఎందుకు స్టార్ట్ చేయలేదు? బీసీల పైన ఉండేటువంటి మీకు లెక్కలేని తనమే అని చెప్పాలి. సో ఈ జంక్చర్లో మేము యాజ్ ఎ బీసీ సంక్షేమ సంఘంగా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మాకు ఇమీడియట్గా 2017-18లో ఒక పార్టీ స్టార్ట్ చేసింది. 2019 తర్వాత ఇంకొక పార్టీ దాన్ని మూవ్ చేసింది. తర్వాత స్టార్ట్ అయిన తర్వాత 21లో కొంతవరకు వర్క్ స్టార్ట్ అయ్యి మళ్ళీ స్టాప్ అయిపోయింది. రీజన్స్ ఎందుకు ఏంటి అనేది పక్కన పెడితే బీసీల పైన ఉండేటువంటి ప్రేమాభిమానం ఇక్కడే కనిపిస్తూ ఉంది. ఈ ప్రేమాభిమానం మేము ఎంతమంది ఉన్నామనేది ఆల్రెడీ పాపులేషన్లో చెప్పున్నాము. అది సైలెంట్గా మేము చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఇప్పటికైనా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, బీసీ భవన్ని వెంటనే మీరు స్టార్ట్ చేయాలి. చేయకపోతే మరి సైలెంట్ రెవల్యూషన్ ఒకటి రాక తప్పదు. ఇది చాలా simple issue, not more than 7 to 8 crore. ఈ విషయం పైన మేము చాలాసార్లు అటు కలెక్టర్ గారికి అయితేనేమి, ఎమ్మెల్యే గారికి అయితేనేమి, మన ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మొన్న ఇవ్వడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, సీఎం నోటీస్కి తీసుకెళ్తాము, దీనిలో చిన్న లిటిగేషన్స్ ఉన్నాయి, కోర్టు ఉందని అన్నారు. దాన్ని ఒక 2-3 మంత్స్లో దాన్ని స్టార్ట్ చేస్తామని చెప్పారు. Really happy, we are very happy. At least మీరు ఇప్పటికైనా కూడా దీన్ని స్టార్ట్ చేయకపోతే బీసీలను మీరు మోసం చేసిన వాళ్ళు అవుతారు. దానివలన మీరు రేపు ఎలక్షన్స్లో కూడా ఇబ్బంది పడాల్సిన ఆవశ్యకత ఉంటుందని తెలియజేస్తున్నాను. బీసీలు కాదు, కుల జనగణన 27వ తేదీ స్టార్ట్ చేస్తామన్నారు, మరి అది ఏమైంది? తర్వాత 10th అన్నారు, అది ఏమైంది? దీన్ని బట్టి అర్థమవుతా ఉంది బీసీలు క్లియర్గా వాచ్ చేస్తూ ఉన్నారు. మరి అంత లెక్కలేనితనంగా ఉండడం అన్యాయము. యాక్చువల్గా బీసీలు కులాలు ఎన్ని కులాలు ఉన్నాయి, ఎంత పాపులేషన్ ఉందనే విషయం కూడా మీరు చెప్పలేకపోతే మరీ దౌర్భాగ్యం, ఎందుకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదని మేము తెలియజేస్తున్నాము. ఇంకొకటి మాది మెయిన్ డిమాండు అగెనెస్ట్ ప్రైవేటైజేషన్. ఈరోజు మీరు చూస్తే చాలా వరకు ఈవెన్ కొండల్ని, గుట్టల్ని, ఇసుకల్ని, రోడ్లని, పోర్ట్లని, ఎయిర్పోర్ట్లని, టెలికమ్యూనికేషన్ని ఎక్కడ ఏది లేదు, అన్ని ప్రైవేటైజ్ చేశారు. ప్రైవేటైజ్ చేయడం అంటే ఏంది? కాంట్రాక్టర్లకు పెట్టారు. కాంట్రాక్టర్లు ఎవరు ఎవరికి ఏం మోస్తున్నారు క్లియర్గా అందరికీ తెలుసు, తెలియదు అనుకుంటున్నారేమో. సో ఈ టైప్ ప్రైవేటైజేషన్ని బీసీలు మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీరు ఇమీడియట్గా ఈ ప్రైవేటైజేషన్ ఇమీడియట్గా ఆపకపోతే రాబోయే రోజుల్లో ఏ పార్టీకైనా కూడా ఇబ్బంది తప్పదని క్లియర్గా చెప్తున్నాము. అదేవిధంగా ఇంకొక పాయింట్ కూడా చెప్తున్నాము, మనకి బీసీలలో అట్రాసిటీ, చాలామంది బీసీల పైన దాడులు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. పార్టీలు వాళ్ళు కొట్టుకోవచ్చు, కానీ అమాయకులైన బీసీల పైన పడితే మాత్రము సైలెంట్ రెవల్యూషన్ వస్తుంది. We have been observing. మేము మొత్తం కూడా డేటా ఎవరెవరి పైన, ఏ ఏ బీసీల పైన, ఏ ఏ బీసీల ప్రాపర్టీల పైన పడ్డారు మొత్తం తెలుసు. మొత్తం ఆ విలేజ్ల్లో సైలెంట్గా మేము వర్క్ చేయడం కంపల్సరీ, ఓపెన్గా మేము చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఇళ్లల్లో కూర్చొని ఎవరైతే వాళ్ళ వాళ్ళ ప్రాపర్టీలు అయితేనేమి వాళ్ళని డ్యామేజ్ చేశారో వాళ్ళందరికీ రేపు రాబోయే ఎలక్షన్లో తప్పకుండా వాళ్ళకి రుచి చూపిస్తామని తెలియజేస్తూ, nellore జిల్లాలో మాకు ఎట్లేదన్నా కూడా ఒక 3 నుంచి 4 సీట్లు బీసీలకు ఇవ్వాల్సిందే. That is my main demand. Number 1 రూరల్లో ఎక్కువ ఉన్నారు, number 2 Sarvepalli, number 3 Venkatagiri, number 4 Udayagiri. ఈ నాలుగిట్లో కూడా యాక్చువల్గా ఓల్డ్ nellore డిస్ట్రిక్ట్ ప్రకారంగా ఈ నాలుగిట్లో బీసీలకి ఇవ్వాలి. ఎప్పుడు ఎవరైతే ఇస్తారో, ఎవరైతే ఏ పార్టీ అయితే ఎక్కువ బీసీలకి ఇస్తారో వాళ్ళకి డెఫినెట్గా బీసీ సంక్షేమ సంఘం సపోర్ట్ చేస్తుందని తెలియజేస్తూ thank you.
బీసీ రమణ, ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు nellore పట్టణంలో బీసీ భవన్ వెంటనే పూర్తి చేయాలని పిలుపు మేరకు ఇక్కడికి ఇచ్చేసినటువంటి బీసీ సంక్షేమ సంఘం నాయకులకు, మిగతా బీసీ సంఘం నాయకులకు, కుల సంఘ నాయకులకు అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సమితి ద్వారా ఉద్యమ స్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 175 నియోజకవర్గాలు కానీ, అదేవిధంగా 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో కానీ బీసీ భవనాలు కట్టాలని గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇది బీసీల యొక్క కోరికగా చాలా కాలం నుంచి కూడా మేము తెలియజేస్తున్నాము. అయితే ఈ nellore పట్టణంలో బీసీ భవన్ 2017లో ఇక్కడ అలాట్ చేశారు. తర్వాత 2021లో మళ్ళీ శిలాఫలకం వేశారు. ఈ శిలాఫలకం వేసినటువంటి ఈ సమస్య ఇలాగే ఉంది. ఇంతవరకు దీన్ని పూర్తి చేసినటువంటి విధానం లేదు. అంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మిగతా సామాజిక వర్గాలకు, కాపులకు కానీ మిగతా వర్గాలకు కానీ ఆ భవనాలు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తవుతున్నవి. బీసీల భవనాలే ఈ రాష్ట్రంలో ఎందుకు వెనకబడుతున్నాయని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం ఈరోజు nellore బీసీ భవన్ కాడి నుంచి. అదేవిధంగా బీసీలంటే మాకు ప్రేమ, బీసీలంటే మా ఎన్నుముక, బీసీలంటే మాకు గౌరవం, బీసీలంటే మేము ఎక్కడ లేని విధానంగా అభివృద్ధి చేస్తామనేటువంటి మీరు ఈరోజు కనపడుతున్నటువంటి ఈ సాక్ష్యమే బీసీల పైన మీకు ఏమాత్రం అభిమానం ఉందో, ప్రేమ ఉందని ప్రత్యక్షంగా ఈరోజు కనబడుతుంది. ఈ విధంగా బీసీ జనాభా అధికంగా ఉన్నా కూడా బీసీలు ఓటు సంఖ్య కానీ సంఖ్యాపరంగా కానీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కువ ఉన్నా కూడా బీసీలను ఒక పథకం ప్రకారం ఒక విధానంగా అణగదొక్కుతున్నారని ఇది ప్రతి ఒక్క బీసీ గ్రహించాడు ఈరోజు. అందువలన రాబోయే రోజుల్లో బీసీల యొక్క ఓటు చైతన్యంతో బీసీలకు ఎవరైతే అన్యాయం చేశారో, బీసీలకు ఎవరైతే దుర్మార్గం చేశారో ఖచ్చితంగా ఓటుతోనే బుద్ధి చెప్పే కార్యక్రమము జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకా ముఖ్యంగా ఈ బీసీ భవనాలను ఇంకా కూడా టైం ఉంది. మీరు ప్రతి చోట కూడా మీ పనులు శరవేగంతో పూర్తవుతున్నాయి. మన విశాఖలో ఋషికొండ పైన కేవలం 5-6 నెలల్లోనే మీరు ప్యాలెస్ కట్టుకోగలిగారు.